హాయ్ అండి. ఎన్నికలకు ముందు కొంచెం కొన్ని నెలల ముందు నుంచి ఒక రకమైన, అంటే రెండు వే రెండు వేల ఇరవై మూడు ముప్పై అక్టోబర్ ముప్పై నుంచి ఒక రకమైన ఒక ప్రాపగాండా, ప్రజలలో ఒక రకమైన ఒక సందిగ్ధత, ఒక అనుమానాలు రేకెత్తించటం జరిగిపోయింది. మనందరం చూసాము. దేని గురించి అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్ ఇది యాక్చువల్గా నీతి ఆయోగ్ అనే ఒక ఒక ప్రణాళిక ద్వారా, ఇది యాక్చువల్గా మా మా కాలంలో పంచవర్ష ప్రణాళిక అని ఉండేదన్నమాట. అంటే ఏంటంటే దేశానికి సంబంధించిన అభివృద్ధి విషయాలు ఆ పంచవర్ష ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేద్దాం, ఈ ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేద్దాం అనేది అది అట్లా ఉండేదన్నమాట. కాబట్టి ఆ పంచవర్ష ప్రణాళికని అటు ఇటు మార్పులు చేసి నీతి ఆయోగ్గా మార్చారు మోదీ, ప్రధానిగా మోదీ. దానికి ఎక్స్ అఫీషియో మెంబరు ఆయన. అయితే ఆయన ఇది ఒకటి రూపొందించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఎందుకంటే అనేక రకాల సమస్యలు, భూ భూ వివాదాలు నలభై అరవై సంవత్సరాలుగాను ఎన్నో రకాలుగా ఎన్ని ఇండియాలో ఎన్నైతే కేసులు ఉన్నాయో ఆ కేసులు ఎన్ని సివిల్ కేసులు అయితే ఉన్నాయో అవన్నీ కూడాను జనరల్గా వి భూ భూ వివాదాలకు సంబంధించినవే, భూమికి సంబంధించినవే అని గమనించి దానిలో ఉన్న మెంబర్స్ కావచ్చు, లేకపోతే ఎక్స్ అఫీషియో మెంబర్ మెంబర్గా ఈయన ప్రధాని కావచ్చు, వీళ్ళందరూ గమనించి వీటిలో ఉన్న లోపాలు ఇవన్నీ తెలుసుకుని, పైగా మర్డర్లు కూడా జరుగుతూ ఉండేవన్నమాట. ఎన్నో మర్డర్లు జరగటానికి కారణం కూడా ఈ భూ వివాదాలు అని తెలిసి దీనికి ఒక పరిష్కారం తీసుకొచ్చారు. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇదేంటంటే వన్స్ ఆయా భూములు ఆయా ఆయా రాష్ట్రాలలో ఎవరే ఎవరెవరి భూమి భూమి అయితే ఉందో దాన్ని పటిష్టంగాను చక్కగా ఒక ప్రణా ప్రణాళిక ప్రకారం దాన్ని ఒక సైంటిఫిక్గాను రెవెన్యూ అఫీషియల్స్ దాన్ని సరిగ్గా నిర్ధారించి దాన్ని అనేక రకాలైన మెజర్స్ తీసుకుని దానికి దానికి ఒక టైటిల్ ఇస్తారన్నమాట భూ యజమానికి, ఇదిగో ఇది నీదేను, ఇది నీదే. అంతకుముందు చుక్కల భూములు కూడా ఉండేవండి. ఆ చుక్కల భూములతో కూడాను చాలా, అంటే యజమాని ఎవరో తెలీదు, ఆ భూమి అట్లాగే అన్యాక్రాంతంగా పడి ఉండేదన్నమాట. అది కూడా ఆ సమస్యను కూడా ఒక ఒక రకంగా దాన్ని కూడా పరిష్కారం చేయాలని ఇలాంటి ఈ భూ ఈ భూ భూ భూమి ఈ చట్టం తీసుకొచ్చారన్నమాట, ల్యాండ్ టైటిల్ టైటిలింగ్ యాక్ట్. అయితే ఇది అన్ని అన్ని రాష్ట్రాల్లోనూ అమలు చేయాలని ప్రధాని మోదీ చెప్పారు. చాలా వరకు చాలా వరకు ఒక మన రా మన రాష్ట్రంలో రాజస్థాను కాస్త ముందుకొచ్చింది ఇది అమలు చేయటానికి. కానీ మిగిలిన రాష్ట్రాలు పెద్దగా వాటి గురించి ఎక్కువ, ఎందుకంటే రాబోయే ఎన్నికల టైంలో మనం ఎందుకు ఈ ముళ్ళ కంపెనీ పెట్టుకోవటం ఎందుకు, కదిలించటం ఎందుకు, దీని మూలంగా మంచి జరగటం కంటే చెడే జరగటం ఎక్కువ ఉంది అని వాళ్ళు జోలికి వెళ్ళలేదు, దాని జోలికి వెళ్ళలేదు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్కి. కానీ ఎప్పుడైతే అక్టోబర్ ముప్పయో తారీఖున అసెంబ్లీలో ఈ చట్టాన్ని తయారు చేశారు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు పయ్యావుల కేసు ఆయన అప్పుడు ఏంటంటే ఆయన పబ్లిక్ అకౌంట్స్ కమిషన్ పిఎస్సికి చైర్మన్గా ఉండేవాడు. ఆయన చాలా మెచ్చుకున్నాడు, ఇదే చాలా గొప్ప చట్టం, ఇది చాలా మంచి చట్టం, ఇది ఇది కనుక వస్తే చాలా మంచి సమస్యలన్నీ, చాలా పెద్ద పెద్ద సమస్యలన్నీ కూడా అపరిష్కృత సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి కాబట్టి ఇది చాలా మంచిది. అందులో ఏంటంటే ఆస్ట్రేలియా ఫుల్గా దీన్ని అమలు జరుపుతూ ఉంటుంది, మన రాజస్థాన్లో కాస్త కూస్త కొంచెం జరుగుతుంది, కానీ మన ఆంధ్రప్రదేశ్ మాత్రం అని ఆయన పొగిడాడు. బాగుంది తెలుగుదేశం నాయకుడు. అయితే నిన్న చంద్రబాబు, ముఖ్యమంత్రి చంద్రబాబు ఏం చేశారంటే ఐదు సం ఐదు సంతకాలలో ఇది కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చట్టం చేశారో ఆయన చంద్రబాబు గారు మాత్రం అది అది రద్దు చేసినట్టయింది. ఎందుకంటే ఇంతకుముందు బాగా కంప్లీట్ మొత్తం యాక్టివ్గా తయారైంది land act, land titling act. ఎట్లా ఏంటంటే మనం ఫోన్ చేస్తే మనం మనం ఫోన్ మోగుతుంది, ఫోన్ వేస్తే ఫోన్ ఎత్తితే ఏమవుతుందంటే ఒక ఐవీఆర్ అనమాట. అంటే ఏంటంటే ఇంటరాక్టివ్ ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్. ఏం లేదు, మనం ఫోన్ ఫోన్ ఎత్తుతాము, ఎవడో బుడబుడ బుడ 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 ఏదో వాగుతాడు, ఏదో మాట్లాడతాడు, మనం చెప్పటానికి సమాధానం చెప్పటానికి వాడు అది ఛాన్స్ ఇవ్వదనమాట. అట్లాంటివి జరిగేవన్నమాట. అవేంటంటే తెలుగుదేశం నుంచి వచ్చిన తర్వాత చెప్పారు అని తెలిసింది. అక్కడ హైదరాబాద్లో ఐదు వేల మందిని రిక్రూట్ చేశారు, వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా అనేది తర్వాత మనం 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 వార్తల్లో విన్నాము. అది మనం చాలా అది చాలామంది ఆ పిల్లలు కూడాను జీతాలు ఇవ్వకుండా ఇవ్వకపోతే గొడవలు చేశారు అని చిన్న యంగ్స్టర్స్ వాళ్ళందరూ కూడాను అని విన్నాము. సరే వదిలిపెట్టేసేద్దాం, ఆ ఐవీఆర్ గురించి మాట్లాడుతున్నాను అనమాట. అయితే అట్లాంటి ఫోన్ కాల్స్ మెసేజెస్కి సంబంధించిన వస్తూ ఉండేవన్నమాట. మ్యాక్సిమం ప్రతిపక్షానికి ఆ కూటమికి కానీ జగన్మోహన్ రెడ్డిని ఎంతవరకు బదనాం చేయాలో, ఎంతవరకు బురద జల్లాలో అంతవరకు ఇది కూడా ఒకటి తోడైంది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది. ఎందుకని చెబుతున్నాను అనమాట, ఎందుకంటే ఇప్పుడు more loyal than more loyal than the king అనకూడదు, చేయకూడదండి మనం. ఎప్పుడైతే రా ఇప్పుడు రాజు ఉంటాడు, రాజు కంటే నేను చాలా గొప్ప, నేను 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 చాలా నేను చాలా నమ్మకస్తుణ్ణి, చాలా విశ్వాసపాత్రుణ్ణి అని అది ప్రొజెక్ట్ చేసుకోవటానికి ఎప్పుడైతే మనుషులు తహతహలాడతారో, ఎప్పుడైతే ప్రయత్నిస్తారో అప్పుడు అప్పుడు అది వికటిస్తుందంట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పనులలో ఇది మంచి పని, నిజంగా మంచి పని. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సివిల్ కేసులు చాలా వరకు వీటి మీదే వీటి మీదే ఉన్నాయన్నమాట. ఈ ల్యాండ్కి సంబంధించిన కేసులే ఉన్నాయన్నమాట. నాలుగు లక్షల పైన కేసులన్నీ ఇట్లాంటి కేసుల్లో కేసుల్లోనే ఉన్నాయన్నమాట. అయితే ఇది మో more than the more loyal than the king అనేది ఇదేంటంటే ఇది చాలా బెడిసి కొట్టే వ్యవహారం అంట. ఇది అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ తేనె తుట్టెను కదిలించి అనవసరంగా ఆయనకి ఏదో జనాలకి మేలు చేద్దాం అనుకుంటే అది కాస్తాను జనాలు కూడా నమ్మలేదు. ఓహో ప్రతిపక్ష వాళ్ళు చెప్పినట్టుగా నిజమే కావాలి, మన ల్యాండ్ని కాజేస్తున్నారు కావాలి వీళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు కాజేస్తున్నారు కావాలి కాదని వాళ్ళు చెప్పారు. మొత్తం వన్స్ అసలు యాక్చువల్గా చెప్పాలంటే వన్స్ ఒక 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 భూ యజమానికి సర్టిఫికేట్ ఇస్తే కనుక రెవెన్యూ అధికారులు ఇంకా అది ఒక చక్కటి సర్టిఫికేట్ వస్తుంది, అది ఒరిజినల్ సర్టిఫికేటే వస్తుంది. కానీ ఒరిజినల్ ఇవ్వరు, డూప్లికేట్ ఇస్తారని కూడా ప్రాపగండా చేశారు చాలామంది ఈ ఈ ఎన్నికల టైంలో. అయితే ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే ఎవరు కూడా కోర్టులకు వెళ్ళాల్సిన అవసరం లేదు ఈ భూమి ఈ సర్టిఫికేట్ వన్స్ వచ్చిన తర్వాత. ఒకవేళ కోర్టు కనుక వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితులు అయితేను మేమే దానికి బాధ్యత తీసుకుంటాము, దాని దాన్నే దాని నష్టపరిహారాన్ని కూడా గవర్నమెంటే ఇస్తుంది, ప్రభుత్వం మొత్తం దాన్ని చేస్తుంది అని కూడాను ఆ చట్టంలో రూపొందించాడు మొన్న జగన్మోహన్ రెడ్డి తన దీనిలో చట్టాన్ని రూపొందించి. అది యాక్చువల్గా నీతి ఆయోగంలోనే ఉంది ఆ ఒక ఆ క్లాజు. ఇవన్నీ ఏం లేకుండా జనాలకి ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు వాళ్ళు కూడా ఎందుకు చేస్తాడు మన కోసం ఇంత పరితపించే ఈ ఈ ఈ రాజకీయ నాయకుడు, ఈ ముఖ్యమంత్రి ఎందుకు చేస్తాడు అని కూడా వాళ్ళు కూడా ఆలోచించకుండా అనాలోచితంగా చెప్పింది. ఎందుకంటేనండి వాళ్ళ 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 తప్పు కూడా లేదంటా నేను. ఎందుకంటే నిరక్షరాస్యత చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ చదువుకున్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పప్పులో కాలేస్తూ ఉంటారు, ఓహో ఏదో నిజంగానే జరుగుతున్నది కావాలని. చదువుతోనూ దీంతో సంబంధం లేదు, ఒక కామన్ సెన్స్ ముఖ్యంగా కావాల్సిందనమాట. జనాలకి కామన్ సెన్స్ వాడకుండా ఎవరో వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది కాబట్టి ఏంటంటే మొత్తానికి ఫైనల్గా ఏమైంది, ఇదిగా అది కాస్త వికటించింది. ఆ ముళ్ళ పొదని అనవసరంగాను ఆ తేనె తేనె తుట్టెని లాగాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తీగ ఆ ఈగలన్నీ కూడా వెళ్ళిపోయినాయి, అన్ని జనాల్ని కుట్టినట్టుగాను ఓటు, ఇది కూడా ఒక కారణం అంటారనమాట. రెండు ముఖ్యమైనవి రెండు కారణాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయకపోవటానికి కారణం. నిజంగానే ఇప్పుడు ఎంత ఈవీఎం ట్యాంపరింగ్ గీంపరింగ్ అన్నా కానీ దాని అది ఒక్కటే పని చేయలేదు. జనాలు కూడాను ఇదిగో ఇట్లాంటివన్నిటిలో ప్రలోభాలకు లోనైపోయి ఇంకొక ఇంకొక కారణం కూడా ఉంది. ఆ కారణాన్ని ఆ కారణం ఎందుకు ఎలా నమ్మారు జనాలు, ఎలా ప్రలోభపడ్డారు అనేది ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. కానీ ముఖ్యంగా మెయిన్ కారణం ఏంటంటే ఇదిగో ఇదొకటి కారణం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా బాగాను ద బెడిసి కొట్టింది, బాగా జగన్మోహన్ రెడ్డికి చాలా వరకు ఇది అన్యాయం చేసింది. ఆయన ఏదో జనాలకి కోసం తా తాపత్రయపడ్డాడు, తప్పించాడు. కానీ అంత తప్పించాల్సిన అవసరం లేదు, స్లోగా చేయాల్సింది. ఒక్కొక్క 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 సంవత్సరానికి ఒక్కొక్క ఏదో ప్ర ప్రణాళిక చేసుకుని ఏవో పథకాలు అవి రచించాల్సింది. ఏదో ఉన్నట్టుండి ఓ లక్ష ముప్పై మందికి ఇచ్చేసేసాము ఉద్యోగాలు అని చెప్పి, ఓ ఇంతమందికి ఇంత బటన్ నొక్కేసాం అనగానే ఏదో అక్కడ తేరగా ఉన్నాయి దోచిపెడుతున్నాడు, మనం పెద్ద పెద్ద కుటుంబాలు అగ్రకులస్తులకి మనకేది లేదు అని వాళ్ళు కూడా బాధపడ్డారు. కాబట్టి ఏంటంటే నేను చెప్పబోయేది ఏంటంటే మనం ఎప్పుడు మోర్ ఎప్పుడు కూడా మనం more loyal than the king అని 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 మనం ప్రొజెక్ట్ మనని మనం ప్రొజెక్ట్ చేసుకుంటే ఇలా ఇలాగే అవుతుందన్నమాట. మోదీ గారు చేసింది ఏదో చేశాడు, ముందు నుంచి కూడాను వీళ్ళందరూ కూడాను కొంతవరకు విముఖతలోనే ఉన్నారు. అఫ్కోర్స్ ఈనాడు రైతు అక్కడ వాళ్ళది ఒకటి రైతు ఇది ఉంటుంది, రైతుకు సంబంధించిన అన్నదాత పత్రికలో కూడా కూడా వాళ్ళు కూడా రాశారు. మరి ఎందుకు జరిగిందో ఏదో లేదు, ఏది లేనిదేదో ఒక మొత్తానికి ఏదో సముద్రంలో పడిన వాడు ఒక చిన్న ముక్క ముక్కను పట్టుకుని ఈదినట్టుగాను ఏదో ఒకటి బై హుక్ ఆర్ క్రుక్ ఏదో మనం ఎన్నికలు గెలవాలి అని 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 తాపత్రయపడి మా బాగా కష్టపడి ప్రచారం చేసే ఈ కూటమి కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఇది ఒకటి దొరికింది వాళ్ళకి. కాబట్టి ఏంటంటే ఈ ఇది బాగా పనిచేసిందని చెప్పాలి. సో ఇదండి సంగతి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది రద్దు అయిపోయింది నిన్న, దాని మీద సంతకం పెట్టారు జగన్ ఈయన ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.